హాయ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడబోయేది ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు గురించి, అందులోనూ SunrisersHyderabad టీం గురించి. ఈ సీజన్లో SunrisersHyderabad టీం ఎలా ఉంది? వాళ్ల ప్రొబబుల్ ప్లేయింగ్ ఇలెవెన్ ఎవరు? టీం బలాలు, బలహీనతలు ఏంటి? చివరిగా వాళ్లకి పదిలో ఎన్ని మార్కులు ఇవ్వొచ్చు? అన్నీ ఈ వీడియోలో చూద్దాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. రెడీనా? స్టార్ట్ చేద్దాం. SunrisersHyderabad ఈ టీం ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఫుల్ జోష్తో కనిపిస్తోంది. గత సీజన్లో ఫైనల్ వరకు వెళ్లిన SunrisersHyderabad ఈసారి కప్ కొట్టాలని ప్లాన్ చేస్తోంది. ఆక్షన్లో వాళ్లు ఇషాన్ కిషన్ని పదకొండు పాయింట్ రెండు ఐదు కోట్లకి, మొహమ్మద్ షమీని పది కోట్లకి తీసుకున్నారు. పాట్ కమిన్స్ కెప్టెన్గా కొనసాగుతున్నాడు. ఇంత బలమైన టీంతో SunrisersHyderabad ఈ సీజన్లో ఎలా ఆడుతుందో చూద్దాం. ఇప్పుడు SunrisersHyderabad యొక్క ప్రొబబుల్ ప్లేయింగ్ ఇలెవెన్ చూద్దాం. Travis Head, opener, explosive batsman. Abhishek Sharma, opener, spin bowling option. Ishan Kishan, wicket keeper, top ఆర్డర్లో fire brand. Nitish Kumar Reddy, young allrounder. Heinrich Klaasen, middle order finisher. Abhinav Manohar, lower middle order batsman. Pat Cummins, captain, pace bowling allrounder. Mohammed Shami, star pacer. Harshal Patel, death overs specialist. Rahul Chahar, leg spinner. Adam Zampa, overseas spin option. ఇది వాళ్ల స్ట్రాంగెస్ట్ పదకొండు అని నేను భావిస్తున్నా. ఇంపాక్ట్ ప్లేయర్గా కమిందు మెండిస్ లేదా జైదేవ్ ఉనద్కట్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ లైనప్ బ్యాటింగ్, బౌలింగ్ రెండింట్లోనూ బ్యాలెన్స్గా కనిపిస్తోంది. ఇప్పుడు SunrisersHyderabad టీం బలాలు చూద్దాం. Explosive top order, Travis Head, Abhishek Sharma, Ishan Kishan ఈ ముగ్గురూ పవర్ ప్లేలో బౌలర్స్ని చితక్కొట్టగలరు. Strong pace bowling, Pat Cummins, Mohammed Shami, Harshal Patel ఈ పేస్ త్రయం ఏ బ్యాటింగ్ లైనప్నైనా భయపెట్టగలదు. ఫినిషింగ్ స్కిల్స్, హెన్రిచ్ క్లాసెన్ ఒక్కడే చాలు మ్యాచ్ని గెలిపించడానికి. Spin department, Rahul Chahar, Adam Zampa spin ఆప్షన్స్తో middle ఓవర్స్లో control చేయగలరు. ఈ బలాలు హైదరాబాద్ ఈ సీజన్లో డేంజరస్ టీం అని చెప్పొచ్చు. కానీ ప్రతి టీంకి కొన్ని బలహీనతలు ఉంటాయి. SunrisersHyderabad విషయంలో ఇవి కనిపిస్తున్నాయి. మిడిల్ ఆర్డర్ లైట్, క్లాసెన్ తప్ప మిడిల్ ఆర్డర్లో అనుభవం తక్కువ. నితీష్ రెడ్డి, అభినవ్ మనోహర్ ఇంకా పెద్దగా రాణించలేదు. బ్యాకప్ ఆప్షన్స్ లిమిటెడ్. ఒకవేళ గాయాలు లేదా ఫామ్ లేకపోతే బెంచ్ స్ట్రెంగ్త్ అంత గొప్పగా లేదు. ఓవర్సీస్ డిపెండెన్సీ, టాప్ ప్లేయర్స్లో హెడ్, క్లాసెన్, కమిన్స్, జంపా ఉన్నారు. వీళ్లు ఫామ్లో లేకపోతే ఇబ్బంది. ఈ వీక్నెస్లని కవర్ చేస్తేనే సన్రైజర్స్ కప్ కొట్టగలదు.
ఇప్పుడు హైదరాబాద్ టీంకి రేటింగ్ ఇద్దాం. నా ఒపీనియన్లో వాళ్ల batting depth, pace bowling strength, captaincy బాగుంది. కానీ మిడిల్ ఆర్డర్, బెంచ్ స్ట్రెంగ్త్ విషయంలో కొంచెం లోపం ఉంది. సో నేను హైదరాబాద్కి పదిలో ఎనిమిది పాయింట్ ఐదు మార్కులు ఇస్తున్నా. మీరు ఎన్ని ఇస్తారో కామెంట్స్లో చెప్పండి. అంతే ఫ్రెండ్స్, SunrisersHyderabad గురించి మన అనాలిసిస్ ఇది. ఈ సీజన్లో వాళ్ళు కప్ గెలుస్తారని మీరు అనుకుంటున్నారా? కామెంట్స్లో మీ ఒపీనియన్ చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో టీం గురించి చూద్దాం. అంతవరకు టాటా, బై బై.